హాయ్ అండి, అందరికీ నమస్కారం. PRUDHVI RAJ GARDENకు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొత్త వెరైటీ మిర్చీలండి, హైడెన్సీ చిల్లీ. హైడెన్సీ చిల్లీ ఎంత గుత్తులు గుత్తులుగా కాస్తుందో చూద్దురు కానీ రండి. అవి చూసి మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. కొత్త వెరైటీ, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారండి పండ్లు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇవి కట్ చేసుకుందాం. హైడెన్సీ చిల్లీ పండ్లు పండాయి, రాలిపోతున్నాయి కూడా. మన టమాటా పండు షేప్లో ఉందండి, కానీ ఇవి టమాటా పండ్లు అయితే కావు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అన్నీ చెట్టు మీదనే ఎండిపోయాయండి ఇవి. ఇది మళ్ళీ కట్ చేసి కొంచెం తవ్వి ఎరువేస్తే మళ్ళీ గుబురుగా బాగా వస్తాయండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. కూలర్ టబ్లో పెట్టానండి, అసలు ఆకులే లేవు, మొత్తం కాయలే ఈ చెట్టుకు, అంత బాగా వచ్చాయి కాయలు. ఈ విత్తనాలు ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆకాకు కాయేనండి. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. ఒక్కొక్క ఆకు దగ్గర గుత్తులండి. చూడండి ఇట్లా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఇవి కూడా అన్నీ కట్ చేసుకుందామండి. ఇలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే అంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి ఆరెంజ్ కలరు, ఫస్ట్ రే గ్రీన్ వస్తున్నాయండి, తర్వాత ఆరెంజ్ కలర్కి వచ్చి తర్వాత రెడ్ కలర్ అండి. అండి ఐడెన్సీ చిల్లీ చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉన్నాయో చూడండి. గులాబీ పువ్వు విచ్చుకున్నట్టుగా ఉంది చూడండి. ఇది గులాబ్ ఫ్లవర్ లాగా ఉంది ఈ చిల్లీ. మీరు చూడొచ్చు గులాబీ పువ్వు ఎలా ఉందో అలా ఉంది, గులాబీ పువ్వు టైప్లో రేఖలు ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కాబట్టి ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ హైడెన్సీ చిల్లీ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.